ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం నేతన్నలకు తీపి కబురు అందించింది. చేనేతల రుణమాఫీకి రేవంత్ రెడ్డి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందుకోసం 33 కోట్లను మంజూరు చేసినట్లు ప్రకటించింది. 2017 ఏప్రిల్ నుంచి 2024 మార్చి 31 వరకు ఉన్న రుణ బకాయిలను మాఫీ చేస్తున్నట్లు ఉత్తర్వుల్లో వెల్లడించింది. ఈ పథకం ద్వారా చేనేత కార్మికులకు 1,00,000 వరకు ఉన్న రుణాలను ప్రభుత్వం మాఫీ చేయనుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికే రైతన్నలకు 2 లక్షల మేర రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం తాజాగా నేతన్నల రుణమాఫీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నేతన్నలకు సంబంధించిన రుణమాఫీ జీవోను సర్కార్ విడుదల చేసింది. ఇందులో భాగంగా 2017 ఏప్రిల్ 1 నుంచి 2024 మార్చి 31వ తేదీ వరకు రుణాలు తీసుకున్న చేనేత కార్మికులందరికీ ఇది వర్తించనుంది. కాగా ఈ మేరకు 33 కోట్ల రుణమాఫీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా విడుదల చేసింది. ఇదిలా ఉండగా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో అఖిల భారత పద్మశాలి మహాసభలో cm revanth reddy మాట్లాడారు. పద్మశాలీలపైన సీఎం వరాలు కురిపించారు. పద్మశాలీలు ఆర్థిక, రాజకీయ, ఉపాధి, ఉద్యోగ పరంగా అభివృద్ధి చెందేలా క్రియాశీలక నిర్ణయాలు తీసుకునేందుకు తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని చెప్పారు. రైతన్నలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో నేతన్నలకు అంతే ప్రాముఖ్యత ఇవ్వాలన్న విధానపరమైన నిర్ణయంతో తమ ప్రభుత్వం పనిచేస్తుందని cm revanth reddy వ్యాఖ్యానించారు. మరోవైపు cm revanth reddy తెలంగాణ చేనేత అభయహస్త పథకం కూడా అమలు చేయడానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. 2024-25 సంవత్సరానికి ప్రభుత్వం జీవో నెంబర్ 3 ద్వారా 168 కోట్ల నిధులతో ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించిందన్నారు జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నేతన్న చేయూత పథకం ద్వారా 290.09 కోట్లు విడుదల చేసి 36,133 మంది చేనేత కార్మికులకు లబ్ధి చేకూర్చామని, టెస్కోకు 494.48 కోట్లు విడుదల చేసి చేనేత సహకార సంఘాలు ఎస్ఎస్ఐ మార్క్స్ సంస్థలను పెండింగ్ చెల్లింపులు చేశామన్నారు. నేతన్న బీమా పథకం కింద 10 లక్షల బీమా కల్పిస్తూ వయోపరిమితిని తొలగించి నేతన్న వృత్తిలో ఉన్నతకాలం బీమా సౌకర్యం కల్పించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.